కోళ్ళ నుంచి బాతులకు కూడా కోళ్ళ నుంచి బాతులకు కూడా బర్డ్ ఫ్లూ అయితే సోకడం అయితే జరిగింది. సో బాతులకు కూడా బర్డ్ ఫ్లూ రావడంతో ఇక కర్నూలు కూడా రెడ్ జోన్లోకి అయితే వెళ్ళిపోయిందనమాట. బాతులకు కూడా బర్డ్ ఫ్లూ. ఆంధ్రప్రదేశ్ మనం చూసుకుంటే కర్నూలు నగరంలో బాతులకు బర్డ్ ఫ్లూ వెలుగు చూసింది. స్థానిక సంకల్ బాగ్నంద్ ఓ వ్యక్తి ఇరవై ఐదు బాతులు ఇంట్లో పెంచుకుంటూ ఉన్నాడు. గత మూడు రోజుల్లో ఇరవై ఐదు బాతులు పదిహేను బాతులు చనిపోవడంతో వాటిని పరీక్షించారు వైద్యులు. పరీక్షలో బాతులకు బర్డ్ ఫ్లూ సోకినట్లు నిర్ధారణ కావడంతో ఎన్ఆర్పేట ఏరియాను జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అధికారులు రెడ్ జోన్గా ప్రకటించారు. బాతులను పెంచుకుంటున్న వ్యక్తిని ముందు జాగ్రత్త చర్యగా స్వీయ గృహ నిర్బంధంలో ఉంచారన్నమాట. ప్రస్తుతం ఎన్ఆర్పేట పరిధిలో చికెన్, కోడిగుడ్ల అమ్మకాల దుకాణాలు తాత్కాలికంగా నిలుపుదల అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా ఇలా అయితే మనం చూసుకోవచ్చు. ఏపీ తెలంగాణ మనం చూసుకుంటే మొత్తం అన్నీ కూడా ఇదే పరిస్థితి అనమాట. కొత్త కొత్తగా మిగిలిన జంతువులకు కూడా ఈ బర్డ్ ఫ్లూ అయితే సోకుతూ ఉంది. సో ఏపీలో ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కోస్తా జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో రెడ్ జోన్ అయితే ప్రకటించారు. ఇప్పుడు రాయలసీమ కూడా వ్యాపించిందనమాట. సో ప్రజలందరినీ కూడా అలర్ట్గా అయితే ఉండమని చెప్తున్నారు. కోళ్ళు మనకి చికె గుడ్లు గుడ్లు అదేవిధంగా కోళ్ళు చికెన్కి సంబంధించి కొంతవరకు రెడ్ జోన్లో అయితే ఎవరిని తినొద్దని కూడా చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.